రాముడు అడిగాడనమాట వశిష్ఠుల వారిని. యోగ వాసిష్టం కథల్లో ఈరోజు సంగము దాని రకాలు గురించి చెప్పబోతున్నారు వశిష్ఠుల వారు రాముల వారికి. అది విందాం. రాముల వారి అడిగాడనమాట, హే భగవాన్, ఏ విధమైన సంగం ఎట్లా బంధాన్ని కలుగజేస్తుంది, ఏది మోక్షాన్ని కలుగజేస్తుంది అని అడిగాడు రాముల వారు. వశిష్ఠుల వారు చెప్తున్నాడు రాముల వారితోటి, దేహ దేహి విభాగాన్ని విచారించకుండా ఒకదాని ధర్మాలని ఒకదానితో కలిపే విపరీత భావన చేత దేహంలో కలిగే ఆసక్తి బంధాన్ని కలిగిస్తుంది. దేహము దేహి, దేహము అంటే ఈ ఇరవై నాలుగు తత్వాలతో కూడిన ఈ శరీరం, అంటే జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, అలాగే అంతరేంద్రియాలు, అలాగే పంచప్రాణాలు, ఇవన్నీ పంచ తన్మాత్రలు, ఇవన్నీ కలిపి కదా ఈ దేహం అని చెప్పుకుంటున్నాం మనం. అలాంటి దేహాన్ని యొక్క యజమానిని దేహి అంటాం. కాబట్టి దేహము దేహి ఈ విభాగం మనకు ఖచ్చితంగా తెలవాలి. నేను ఈ దేహాన్ని కాదు, ఈ దేహమే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఫెవికాల్తో ఒక సన్ గ్లాస్ని ఒక చెక్క మీద అంటించామనుకోండి, అది తేలిగ్గా వస్తుందా? రాదు. దాన్ని మళ్ళీ తీసి విడగొట్టాలంటే ఆ చెక్క నుంచి మనం ఒక ఉలి, అలాగే ఒక సుత్తి తీసుకుని ఆ ఉలితోటి ఆ రెండిటి మధ్యలో ఉండించిన ఆ అతికించినటువంటి ఆ ఫెవికాలు లేకపోతే ఇంకోటో తీసి అది దాని నుంచి విడజేయటానికి అంత సాధన చేయాల్సి వస్తుంది విడగొట్టడానికి. అంటే ఆ రెండు అంతగా అతుక్కుపోయినాయి అనమాట. మనం ఎంతగా అతుక్కుపోయినాయి అంటే విడతీయలేనంతగా మామూలుగా. అలాగే దేహి అనే భావన దేహంతో అలా అతుక్కుపోయిందనమాట. అంటే ఈ దేహమే నేను అనే భావన మనలో అంత గట్టిగా అతుక్కుపోయింది. దాన్ని మామూలుగా వదిలించుకోవాలంటే ఆ దేహం కంటే నేను వేరుగా ఉన్నాను అనే భావనను మనం కలిగి నిశ్చలంగా ఉండాలి అంటే అంత తేలిగ్గా అవ్వదు. అక్కడ ఫెవికాల్తో అతికించిన సన్ గ్లాస్ని విడగొట్టడానికి రెండు సాధనాలు, గొప్ప ఇనప సాధనాలు, వదిలి సుత్తి ఎలా అవసరమైనయో ఇక్కడ సాధన కూడా అంత గట్టి సాధన మనం చేస్తేనే మనం నేను దేహాన్ని కాదు అనే భావన నిరంతరం మన మనసులో నిలబడుతుంది, లేకపోతే నిలబడదు. కాబట్టి అసలు ఈ దేహి దేహము అనే విభాగాన్ని విచారించుకోవాలి. దేహాన్ని నేను కాదు అని మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు? దేహ ధర్మాలనే దేహి ధర్మాలనే దేహం మీదకి ఆపాదిస్తున్నాం.
దేహి ధర్మాలను దేహం మీదకి ఆపాదిస్తున్నాం, దేహం ధర్మాలని దేహి మీదకి ఆపాదిస్తున్నాం. అంటే విపరీత భావన అన్నమాట ఇది. దేని ధర్మాలను దానిలోకి అన్వయించకుండా వేరే దానికి అన్వయిస్తున్నాం అన్నమాట. ఎలా అంటే ఒక పడవలో మనం ప్రయాణం చేస్తూ ఉంటే పడవ ముందుకు వెళుతూ ఉంటుంది, ఆ ఒడ్డున ఉన్న చెట్లన్నీ అక్కడే ఉంటాయి. కానీ ఒడ్డున ఉన్న చెట్లన్నీ వెనక్కి వెళ్ళిపోతున్నట్టు అవి మనమేమో అక్కడే ఉన్నట్టుగా మనకు అనిపిస్తుంది. అలాంటి విపరీత భావన అనమాట. అంటే మనం ప్రయాణం చేస్తున్నది మనం, కానీ చెట్లు ప్రయాణం చేస్తున్నట్టుగా మన భావన వస్తుంది కదా అక్కడ. అలాగే ఒక వేగంగా వెళ్ళే వాహనంలో ఎక్కామనుకోండి, అప్పుడు మనమేమో అందులో నిశ్చలంగా ఉంటాం కదా, అవన్నీ ఓ పరిగెత్తిపోతున్నట్టుగా మనని దాటి ముందుకు వెనక్కి వెళ్ళిపోతున్నట్టుగా అనిపిస్తుంది. అలాగే ఇక్కడ దేహమే నేననే భావన, విపరీత భావన వలన మనకేమవుతుందంటే ఆసక్తి కలుగుతుంది బంధాల పట్ల. అంటే నా వాళ్ళు, తన వాళ్ళు, మన వాళ్ళు, పరాయి వాళ్ళు, మనది తనది అనే ఈ భావన, ఇదే బంధాన్ని, ఈ దేహమే నేను అనే భావనే బంధాన్ని కలగజేస్తుంది అనమాట. ఇదంతా ఆత్మే కనుక దేన్ని కోరుతాను? ఇదంతా ఆత్మే అంటే కేవలం ఈ దేహంలో ఉన్న ఆ చైతన్యమే కాదు, మొత్తం అంతటా ఆవరించి ఉన్నది కూడా అన్ని జీవులలోనూ, అలాగే చరాచర సృష్టిలోనూ, అలాగే ఇంకా చెప్పుకోవాలంటే పిపీలకాది బ్రహ్మ పర్యంతం, అలాగే తృణాది మేరు పర్యంతం, మొత్తంలో అంతా విషయమంతా కదిలే వస్తువులు, కదలని వస్తువులు అన్నిటిలోనూ ఆ ఆత్మే, ఆ చైతన్యమే నిండి ఉంది. కాబట్టి ఇంకా కోరేదేముంటుంది మనం అసలు? ఇందులోనూ ఉంది ఆత్మ, ఇంకా కోరాల్సిందేమీ లేదు, అంతటా నివరి ఆవరించి ఉన్నది ఆత్మే కదా. కాబట్టి దేన్ని కోరతాను, దేన్ని వదులుతాను? వదిలేది లేదు అక్కడ, కోరేది లేదు, అంతా ఒకటే అయినప్పుడు, అంతా ఆత్మ అయినప్పుడు ఇంకా కోరేదేముంది? ఆ భావనే అంటే అలాంటి అసంగమే, అంటే ఆసక్తి లేకపోవటమే. అంతా నేనైనప్పుడు ఇంకా దేన్ని కోరటం, ఏది కోరం? మనకు కాకుండా ఏదేదైనా ఉంటే దాన్ని కోరతాం. కాబట్టి ఇక్కడ ఇక కోరే భావన అనేది లేదు కాబట్టి సంగము అంటే ఆసక్తి అనేది లేదు నేను. కాబట్టి అలాంటి అసంగమే మోక్షాన్ని ఇస్తుంది. ఎవడు నేర్పుతో సర్వకర్మల ఫలాన్ని శరీరంతో కాక మనసుతో వదులుతాడో, అంటే సర్వకర్మల ఫలాన్ని దేంతో వదలాలి? మనస్సుతో వదలాలి, శరీరంతో కాదు. శరీరంతో వదలటం అంటే పని చేస్తాం, మనసులో మాత్రం కావాలని ఉంటుంది, పైన ఊరికనే మామూలుగా ఆ పని ఫలితాన్ని కోరినట్టుగా అనిపిస్తుంది చూసేవాళ్ళకి, కానీ మనసులో ఆ భావన పోదన్నమాట. కాబట్టి మనస్సులో కూడా ఆ భావన వదిలితేనే మనం కర్మ ఫలాన్ని వదిలినట్టు. మనస్సులో ఆసక్తిని పెంచుకుంటూ బాహ్యంగా వదిలినట్టు నటిస్తే ఆ ఫలాన్ని వదిలినట్టు కాదనమాట. అందుకని ఏమంటున్నాడు ఇక్కడ, ఎవరైతే నేర్పుతో సర్వకర్మల ఫలాన్ని శరీరంతో కాకుండా మనస్సుతో వదులుతాడో అప్పుడే అతడు అసంసక్తుడు అంటాడు. ఇదేని యందు ఆసక్తి లేనివాడిగా చెప్పబడతాడు అన్నమాట.
బరువులను మోసే గాడిదలు, దానికి ఒక ఉదాహరణ చెప్తున్నారు అన్నమాట వశిష్ఠుల వారు. బరువుల్ని మోసే గాడిదలు కదలలేక చలి ఎండల్ని సహించేటట్లు సహించే చెట్లు, అవేమో కదలవు గాడిదలు బరువు మోస్తూ బాగా. అలాగే చలిని ఎండని సహిస్తే చెట్లు. నేల కన్నాల్లో పొరలే పురుగులు ఉన్నాయి. అలాగే భయం భయంగా చెట్ల కొమ్మల మీద నిద్రించే పక్షులు ఉన్నాయి. తనకంటే పెద్ద పక్షి ఏదైనా వచ్చి తన్నే ఎక్కడ హింసిస్తుందో అని భయంతోనే పడుకుంటాయి. మరల మరల పుట్టి చచ్చే ప్రాణికోటి, ఇవన్నీ మనం అందరం కూడా సంగం చేతనే అవస్థలు పడుతున్నాం. అంటే ఆసక్తి చేతనే, దేనో దేనిదో ఏదో ఒక దాని పట్ల ఆసక్తి మనకు తప్పకుండా ఉంటుంది. ఆసక్తి వలనే మనం బాధలు పడుతున్నాం. ఓ రామ, ఈ సంఘం రెండు రకాలు. ఒకటి వంద్యం, అంటే వందనం చేయతగింది, అంటే నమస్కరించదగింది, అంటే గౌరవించదగినది, అలా దాన్ని వంద్యం అన్నారు. రెండవది వంధ్యం, అంటే ఒత్తుద, పనికిరానిది అనమాట. అంటే గౌరవించదగిన ఆసక్తి లేకపోతే సంగము, గౌరవించకూడని సంగము. దానికి దీనికి తేడా ఒక పదంలో ఒక్క ఒత్తు చేరిస్తే దానికి సరిపోతుంది. వంద్యము, వంధ్యం. వంద్యము అంటే గౌరవించేది, వంధ్యం అంటే పనికిరానిది. ఇట్లా రెండు రకాల సంఘాలు ఉన్నాయి. అజ్ఞానంలో ఉండే సంఘాన్ని వంధ్యం అని చెప్పబడుతుంది. అంటే వాళ్ళు దేహాదులతో కలియటం చేత వాళ్ళ ఆసక్తి దేనితో ఉంటుంది, ముడిపడి ఉంటుందంటే దేహ సంబంధంతో కూడి ఉంటుంది. అందుకనే వాళ్ళకి సంసారంలో దృఢ ఆసక్తి కలిగి ఉంటారు వాళ్ళు. ఆ స అంటే ఈ దేహం నేను, ఈ దేహంతో వచ్చిన రక్త సంబంధం ఉంది, అలాగే ఆ రక్త సంబంధానికి ఇంకా అనేక గొల్లు లింకులు ఉంటాయి, గొల్లు గొలుసుల్లాగా. అమ్మమ్మ తరఫు, నానమ్మ అమ్మ తరఫు, నాన్న తరఫు వీళ్ళందరూ ఉంటారు కదా. వీళ్ళందరి పట్ల ప్రేమ ఎక్కువగా ఉండటం ఇదంతా కూడా. ఇలాంటి దృఢాసక్తి ఏం ఏమంటారంటే వంధ్యం అంటారు. ఇక వివేకం చేత జనించి సంసారంలో ఆసక్తి లేని స్థితి వంద్యం. అది వివేకం కలిగిందనుకోండి, నిజమే ఎన్నాళ్ళు వీళ్ళతో మన బంధం, రైలు ప్రయాణికుల్లో రైలు పక్కనే కూర్చున్న వాడితో ఎలా ఉంటుందో మన బంధం అంతే. మనము వాడో ముందు దిగిపోతాడు, ఆ తర్వాత వాడి గురించి మనం తలం, మనం గురించి వాడి తలం. ఏదో ఎక్కడో ఎప్పుడో ఏదో పరిస్థితిలో వాళ్ళిద్దరి భావాలు కలిస్తే వాళ్ళిద్దరి మరి గుర్తుంచుకొని ఫోన్ చేసుకుంటే చేసుకోవచ్చు కాక ఏదైనా. అయినా రక్త సంబంధంతో ఉన్నంత సంబంధం వాళ్ళతో కూడా ఉండదు కదా అప్పుడు. కాబట్టి ఎప్పుడు సంసారంలో ఆసక్తి లేకపోతేనే వంద్యం, సంసారంతో ఆసక్తి ఉంటే వంధ్యం. అంటే ఈ విషయాల పట్ల, భౌతిక విషయాల పట్ల మనకు ఆసక్తి ఉన్నప్పుడు అది వంధ్యం అంటారు. భౌతిక పట్ల విషయాల పట్ల ఆసక్తి లేకుండా ఉన్న స సంఘం చూసారా, అది గౌరవించతగింది అన్నమాట. మరి ఇలా ఎంతమంది ఉన్నారు అంటే మనం దేవతలందరూ అలాంటి వాళ్ళు ఎక్కువ మంది, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. మరి వాళ్ళు వాళ్ళకి రూపాలు ఉన్నాయి, ఆ రూపాలతో వాళ్ళు సృష్టి స్థితి లయాలు చేస్తున్నారు ఆ రూపాలను ధరించి. మరి వాళ్ళు వీటన్నిటి పట్ల ఆసక్తి ఉన్నారా? లేదు. వాళ్ళకి ఎనభై నాలుగు లక్షల జీవరాశులను ఆయన సృష్టిస్తున్నాడు. అందులో ఏ ఒక్క జీవికి దెబ్బ తగిలినా ఆయన బాధపడ్డు, ఏ ఒక్క జీవి ఓ బ్రహ్మాండంగా ఉన్నా ఆయన బా ఆనందించడు. ఆయన సృష్టి ఏదో ఆయన చేయించుకు చేసుకుంటూ వెళ్ళిపోతాడు. అలాగే స్థితికారకుడైనటువంటి విష్ణుమూర్తి కూడా అంతే. తాను ఎవరికి ఎంతవరకు ఏది కలిగించాలో ప్రాప్తి అది కలిగించడం వరకు ఆయన డ్యూటీగా చెప్పుకుంటాడు. అంటే ఆసక్తి లేకుండా, మనసులో ఆసక్తి లేకుండా కర్మలు చేస్తారనమాట. శివుడు కూడా అంతే, పెద్దడా చిన్నడా అని చూడకుండా అది అన్ని ఎనభై నాలుగు మొత్తం విశ్వంలోని అన్ని జీవాలని అన్నిటినీ కూడా సమస్తాన్ని చరాచరాదులన్నిటినీ కూడా లయం చేసుకుంటాడు వాటి సమయం వచ్చినప్పుడు. వీళ్ళెవ్వరికీ కూడా అలాగే సిద్ధులు, సూర్యభగవానుడు, మహర్షులు, ఇతర జీవన్ముక్తులు వంద్య సంఘాన్నే ఆశ్రయించి తమ తమ కార్యాలను నెరవేర్చుతున్నారు. వంద్య సంఘం అంటే గౌరవించదగిన సంఘం, అంటే వాళ్ళకి ఆసక్తి లేదు కాబట్టి వాళ్ళ డ్యూటీ, వాళ్ళ డ్యూటీని ఎలా చేస్తున్నారంటే కర్మని ధర్మబద్ధంగా చేయాలి కాబట్టి చేస్తున్నారంతే. అక్కడ లాభ నష్టాలతో వాళ్ళకి పని లేదు, అలా చేసుకుంటూ వెళుతున్నారు. వాళ్ళ సంఘం అంతా కూడా వంద్యమే, అంటే గౌరవించదగిన సంఘమే వాళ్ళది. అలాగే ఇంకా దేవతలు కూడా అంతే, సిద్ధులు వీళ్ళందరూ అంతే. ఇక ఆత్మారామత్వం చేతనే జీవుడు అసంగత్వాన్ని పొందుతున్నాడు. ఆత్మారామత్వం అంటే ఆత్మారామో భవతి అని మనం చెప్పుకున్నాం. నీ ఆత్మే రాముడు. ఈ ఆత్మారాముడిని ఏ ఎప్పుడైనా ఆకలించిన ఈ ఆత్మారాముడిని కాస్త శాంతించ శాంతిపరచాలని నేను చెబుతుంటాం. కాస్త జ్ఞానం అన్నవాడు కాస్త ఈ ఆధ్యాత్మిక చింతన ఆత్మారాముడికి ఆకలిస్తుందని చెప్తాం. అలాగే ఆయన్ని శాంతపరచాలి అని చెప్తున్నాం. కాబట్టి ఆత్మ అంటే ఆత్మజ్ఞానం కలిగి ఉన్నవాళ్ళు. అందుకని ఆత్మారామత్వం చేతనే జీవుడు అసంగత్వాన్ని పొందుతున్నాడు. అలా అలా ఆత్మ స్థితిలో ఆత్మే నేను అనే భావనలో ఉన్నప్పుడే అసంగత్వాన్ని పొందుతాడు, అంటే ఆసక్తి లేకుండా ఉంటాడు. ఆత్మజ్ఞానం వలన కాక మరో విధంగా సంసక్తి నశించదు. అంటే ఆ సంసక్తి అంటే ఆసక్తి. ఆత్మజ్ఞానం ఉంటేనే ఆసక్తి అనేది ఉండదు విషయాల పట్ల. ఆత్మజ్ఞానం లేకపోతే అనవసరమైన విషయాల పట్ల, తాత్కాలికమైన విషయాల పట్ల, అలాగే అప్పటికప్పుడు మనకి లాభాన్ని చేకూర్చే విషయాల పట్ల ఆసక్తి ఎక్కువగా ఉంటుంది ఆత్మజ్ఞానం లేకపోతే. ఆత్మజ్ఞానం అంటే ఏటి పట్ల ఆసక్తి ఉండదు అంతే. కాబట్టి ఆత్మజ్ఞానం వల్ల కాకుండా మరొక విధంగా అసలు ఎప్పుడు కూడా సంసక్తి నశించదు, సంగమం పట్ల ఆసక్తి నశించకుండా ఉండేది ఎప్పుడంటే ఆత్మజ్ఞానం లేకపోతే. ఆత్మజ్ఞానం ఉంటే సంసక్తి ఉండదు అంటున్నాడు. కాబట్టి రమా, నిద్ర వంటి స్థితిని అవలంబించి ప్రకృతి వల్ల వచ్చే పనుల్ని చేయి, అది లేదా చేయకు. నిద్ర వల్ల ఏం చేస్తాం? నిద్ర వంటి స్థితి వస్తున్నప్పుడు నిద్ర వస్తే ఏ పని చేయం కదా, అలా ఉండిపోతాం, అన్నిటి ఏ దేని పట్ల ఆసక్తి ఉండదు. అలా నిద్ర వంటి స్థితిని అవలంబించు నువ్వు పనులు చేసేటప్పుడు కూడా అలాగే ఉండు. నిద్ర సమయంలో ఎలా అన్ని పనుల్ని వదిలేసి హాయిగా విశ్రాంతి తీసుకుంటూ ఉంటావో అలా నీకు వచ్చినటువంటి సంప్రాప్తమైనటువంటి ప్రకృతి వల్ల వచ్చే పనుల్ని చేయరామా, లేదా చేయకుండా ఉండు పర్వాలేదు. అప్పుడు నీవు కర్తవు కావు. అంటే నీకు నేను చేశాననే భావన ఇహ అనుకుంటాను, నీవు కర్తవు కావు, నువ్వు చేయటం లేదు లెక్క. అంటే ఆత్మ చైతన్యమే ఆ సంప్రాప్తించిన కర్మల్ని ఆ సమయంలో అది చేస్తూ ఉంటుంది అంతే. నీవు చేసిన వాడు కావు. అప్పుడు ఆసక్తితో కర్మల్ని చేసిన మానిన కర్తవే అవుతావు. ఒకవేళ మనసులో ఆసక్తి ఉంది, చేయలేదనుకో, అయినా ఆ ఫలితం దాని పట్ల నీకు వస్తూనే ఉంటుంది. ఎవరినో నిందించాలి అనుకున్నావు, బయటికి నిందించట్లేదు, కానీ మనసులో అది పోలా. కాబట్టి నువ్వు మానసికంగా అవతల వాడిని నిందించినట్టే కదా, అది నీకు సంగం ఉన్నట్టే లెక్క. కాబట్టి ఆసక్తితో కర్మలను చేసినా మానినా నువ్వు కర్తవే అవుతావు. ఇట్టి సుషుప్తి అవస్థ అభ్యాసం దృఢపడినప్పుడే తురీయ అవస్థ కలుగుతుంది. కాబట్టి సుషుప్తి అవస్థ అంటే సుషుప్తిలో ఏం చేస్తాం? మనకి జాగ్రత్త అలాగే స్వప్న సుషుప్తి అవస్థల్లో, జాగ్రత్త అవస్థలో తెలిసి ఆనందాన్ని పొందుతున్నాం, లేకపోతే దుఃఖాన్ని పొందుతున్నాం. స్వప్నంలో కూడా తెలిసే ఈ దేహం పనిచేయకపోయినా సూక్ష్మదేహం పనిచేస్తుంది కాబట్టి అక్కడ ఆనందాన్ని పొందుతున్నాం, దుఃఖాన్ని పొందుతున్నాం వచ్చినటువంటి స్వప్నాలను అనుసరించి. కానీ ఇక తురియ ఈ సుషుప్తిలో అంటే తురియం, అక్కడ నీకు ఏ కారణము లేకుండానే నీవు ఆనందాన్ని అనుభవిస్తున్నావు. అంటే కారణము లేని ఆనందం అంటే నీవు నీ స్థితిలో ఉన్నావు అన్నమాట. అంటే ఆత్మ, నేను ఆత్మని, నా ఆత్మస్థితిలో ఉండటమే కారణం. కాబట్టి ఇది అభ్యాసం చేత బాగా దృఢపడుతుంది.
అది దృఢపడినప్పుడు దాన్నే తురీయావస్థ అంటారు. అంటే మేల్కొన్నప్పుడు కూడా ఆ తురీయాతి అతీత స్థితిలో మనం పనులు చేస్తూ ఉంటే మనకి ఇక ఏ కర్మఫలము అంటదు అని రాముల వారికి చెప్పాడు. అప్పుడు రాముల వారు అడుగుతున్నాడు, మహర్షి ఆ తురీయాన్ని గురించి మరింత వివరించండి అని అడిగాడు. ఆ తురీయాన్ని గురించి రేపు తెలుసుకుందాం. స్వస్తి.